Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకు స్వాగతం. స్త్రీని గౌరవించే దేశం మనది. స్త్రీని శక్తి స్వరూపంగా చూసినటువంటి దేశం మనది. ఎంతోమంది భారతీయ స్త్రీలు తమ మేధస్సుతో, తమ ధైర్యంతో, తమ సాహసాలతో భారతదేశ కీర్తి పతాకను సమున్నతంగా, సగౌరవంగా ఎగురవేశారు. మన ప్రతి పురాణాల్లో, ప్రతి ఇతిహాసంలో ఒక మగాడి వెనుక, ప్రతి రాజు విజయం వెనుక ఒక స్త్రీ ఎప్పుడు ఉంటుంది. అది తల్లిగా కావచ్చు, భార్యగా కావచ్చు, చెల్లెలిగా కావచ్చు. అలాంటి ఒక అసాధారణమైన స్త్రీ గురించి ఈరోజు మన కథనం. ఈమె గురించి తెలుసుకోవాలి మరియు మన పిల్లలకు కూడా ఖచ్చితంగా తెలియజేయాలి. కథనంలోకి వెళ్ళిపోదాం. ఆమె పేరే అహల్యాబాయి హోల్కర్. మరాఠా సామ్రాజ్యంలోని మాల్వా రాజ్యానికి చెందిన ఒక గొప్ప రాణి తను. అహల్యాబాయి మే 31, 1725న చోండి గ్రామంలో జన్మించారు. ఆమె తండ్రి మాంకోంజీ షిండే. ఆయన గ్రామ పెద్ద మరియు ఆమెకు చదవడం, రాయడం నేర్పించారు. ఇది ఆ కాలంలో మహిళలకు అసాధారణమైన విషయం. ఆమె భక్తి మరియు వ్యక్తిత్వం మాల్వా ప్రాంతానికి చెందిన మల్హర్రావ్ హోల్కర్ దృష్టిని ఆకర్షించాయి. అతను 1733లో తన కుమారుడు ఖండేరావ్ హోల్కర్తో ఆమె వివాహం జరిపించాడు. ఈవిడ తీవ్రమైన వ్యక్తిగత విషాదాలను ఎన్నో ఎదుర్కొన్నారు. ఆమె భర్త ఖండేరావ్ 1754లో యుద్ధంలో మరణించారు. ఆమె మామగారు మల్హర్రావ్ హోల్కర్ గారు ఆమెకు సైనిక మరియు పరిపాలనా విషయాల్లో శిక్షణ ఇచ్చారు. అతను కూడా 1766లో మరణించారు. ఒక సంవత్సరం తర్వాత ఆమె కుమారుడు మలేరావు కూడా మరణించారు. ఇంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ ఆమె మాల్వా పరిపాలనను స్వీకరించడానికి అనుమతించమని పీష్వాకు విజ్ఞప్తి చేశారు మరియు సైన్యం మద్దతుతో 1767లో ఇండోర్కు పాలకురాలు అయ్యారు. తర్వాత రాజధానిని మహేశ్వర్కు మార్చారు. దాదాపు 3 దశాబ్దాలు ఈవిడ పరిపాలించారు. ఈ కాలం హోల్కర్ రాజవంశం యొక్క స్వర్ణయుగంగా పరిగణించబడుతుంది. ఆమె జ్ఞానం, ధైర్యం మరియు నిష్పక్షపాతమైన న్యాయమైన పాలనకు ప్రసిద్ధి చెందారు. ఆమె రోజువారీ ప్రజల సభలను నిర్వహించి తన ప్రజలందరికీ అందుబాటులో ఉండి వారి ఫిర్యాదులను పరిష్కరించేవారు. ఆమె న్యాయం కోసం కోర్టులను కూడా స్థాపించారు. ఆమె సైనికంగా శిక్షణ పొందింది మరియు దండయాత్రల నుండి తన రాజ్యాన్ని రక్షించడానికి స్వయంగా సైన్యాలను యుద్ధంలో నడిపింది. ఆమె తుకోజీరావు హోల్కర్ను తన సైనిక కమాండర్గా నియమించింది. వాణిజ్యాన్ని ప్రోత్సహించింది. మహేశ్వర్లో జౌలీ పరిశ్రమను స్థాపించింది. ఇది మాహేశ్వరి చీరలకు చాలా ప్రసిద్ధి చెందింది. అనేక కోటలు, రోడ్లు, బావులు, చెరువులు మరియు ధర్మశాలలు భారతదేశం అంతటా నిర్మించడం మరియు పునరుద్ధరించడం వంటి విస్తృతమైన ప్రజా పనులు చేసింది ఈవిడ. ఒక ధర్మాత్మురాలైన హిందువుగా ఆమె భారతదేశం అంతటా, ముఖ్యంగా పవిత్ర పుణ్యక్షేత్రాలలో వందల కొలది దేవాలయాలు మరియు ఘాట్లను నిర్మించారు. ఆమె అత్యంత ముఖ్యమైన కృషి వారణాసిలోని ప్రసిద్ధ కాశీ విశ్వనాథ ఆలయం యొక్క పునరుద్ధరణ మరియు మరమ్మత్తు. అనేక పండితులు మరియు కళాకారులను మరియు చేతివృత్తుల వారిని అనేక మందిని పోషించారు ఆవిడ. అప్పట్లో ఉండే పరదా పద్ధతిని ఆమె పాటించలేదు మరియు తన కుమార్తెకు ధైర్యం ప్రదర్శించిన సాధారణ వ్యక్తితో వివాహం చేసింది. అనేక అసాంప్రదాయక నిబంధనలను సవాల్ చేసింది ఆవిడ. మహిళల విద్య, వితంతు వివాహాలు మరియు సామాజిక చేరిక కోసం కూడా ఆవిడ పనిచేశారు. భారతదేశం యొక్క గొప్ప పాలకులలో అహల్యాబాయ్ హోల్కర్ కూడా ఒకరు. ఈమెను తరచుగా ఫిలాసఫర్ క్వీన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆమె పాలనలో మాల్వాలో శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు మరియు నైతిక పాలన యొక్క స్వర్ణయుగంగా గుర్తించుకోబడుతుంది. ఆమె అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేశారు. సాంస్కృతిక రంగాలకు అనేక ప్రోత్సాహం కూడా కల్పించారు. అదే సమయంలో నారీ యొక్క బలమైన నాయకత్వాన్ని కూడా ప్రపంచానికి చూపించారు. ఇలాంటి ఇంకా ఎన్నో పనులు చేశారు అహల్యాబాయి గారు. ఇలాంటి భారత స్త్రీ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్న సుప్రసిద్ధ అనేక ఆలయాలు పరాయి పాలకుల చేతిలో ధ్వంసమైతే వాటిని తిరిగి పునరుద్ధరించింది ఈవిడే. అలాంటి ఈవిడకు దేశం మొత్తం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఇలాంటి మహిళా నాయకురాలి గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇదండి అహల్యాబాయి హోల్కర్ గారి చిన్నగా సంక్షిప్త చరిత్ర. నచ్చితే చిన్నగా లైక్, ఒక కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవద్దు. వీలైతే 10 మందికి తెలియజేసేలా షేర్ చేయండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.